కుక్కలు ఇస్తున్నారు ఖచ్చితంగా.
ఆవిడకి.
పవన్ అన్న ఫ్యాన్స్ అందరం ఆమె పక్క ఇస్తాం, ఆమె పక్క మాట్లాడతాం, ఆమెకి ఎప్పుడు మేము సపోర్ట్ ఇస్తాం. వదినమ్మా, రేణు దేశాయ్ అమ్మా, వద్దమ్మా, సన్యాసం పుచ్చుకోకమ్మా,
రాజకీయాలకు రమ్మంటారా రేణు దేశాయ్ గారు?
రావాలమే ఖచ్చితంగా. రేణు దేశాయ్ గారు మీరు కూడా రండి, ఖచ్చితంగా రండి, వచ్చి మంచి కార్యాలు శుభకార్యాలు అన్నీ చేయండి.
కానీ కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. నిన్న ఆవిడ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఎందుకని అట్లా ట్రోల్ చేయడం?
అవునవును, దయచేసి ట్రోల్ చేయకండి అయ్యా. ఏమనిందండి చెప్పండి? కుక్కల గురించి. అయ్యా కుక్కల్ని కొట్టద్దు, ఆ కుక్కల్ని చంపకండి, వాటికి అన్నం పెట్టండి, జంతువుల్ని రక్షించండి, కుక్కలు గేదెలు ఆవులు అన్నిటిని కాపాడని చెప్పింది తప్ప. అమ్మా నువ్వు రావాలి, నువ్వు వచ్చి మళ్ళీ సీఎం అవ్వాలి. ఎవరు? రేణు దేశాయ్ అమ్మ,
అప్పుడు కూడా పవన్ అన్న డిప్యూటీ సీఎంఏ చేయాలా?
అన్న పవన్ అన్న అన్న కూడా సీఎం అవ్వాలి, అన్న ఆ రాష్ట్రం సీఎం అవ్వాలి, ఇక్కడ ఈమె సీఎం అవ్వాలి, ఒకవేళ అన్న పిఎం అవ్వాలి, వాళ్ళు కూడా అవ్వాలి, అందరూ అవ్వాలి.
సో ఇక్కడ కేసీఆర్ రేవంత్ రెడ్డి ఉండొద్దు.
అదే కదా బాధ, అందరు సీఎంలు అవ్వాలి, పవన్ అన్న పిఎం అవ్వాలి.
నువ్వేమవుతావు? ఇప్పుడు ఆవిడ చెప్పింది మొత్తం కరెక్టే అనిపిస్తుంది. అంటే జనాలు మరెందుకు ట్రోల్ చేస్తున్నారు?
కరెక్టే, అదే అర్థం కావట్లేదు భయ్య. ఆమె ఏం చెప్పింది చెప్పండి. ఆ కుక్కల్ని ఆ మూగు జీవాల్ని కొట్టకండి అయ్యా, కాపాడండి అనేది.
అంటే బ్రో ఇప్పుడు చాలా చో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఇప్పుడు ఓవరాల్ ఇండియాలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి. మరి అలాంటప్పుడు అమ్మాయిల పైన చాలా అగత్యాలు జరుగుతున్నాయి. అప్పుడు రానే పౌరుషము ఈ కుక్కల మీద వచ్చిందంటారా?
మంచి చేసినా కూడా
అది
మంచి చేసినా కూడా మీ కళ్ళు అప్పవా? దేశం కోసం, సమాజం కోసం, ఈ దేశంలో బాధ్యత కానీ బాధ్యత గల స్త్రీగా అయ్యా మూగ జీవుల్ని కొట్టకండి అయ్యా, చంపకండి అయ్యా, ఆ కుక్కల్ని గేదెల్ని ఆవుల్ని ఏం అనొద్దండి, అవి కాపాడండి అని చెప్పడం అది కూడా తప్ప.
అది అంటే బ్రో బ్రో ఈ సొసైటీలో కుక్కలు కుక్కలకున్న వాల్యూ మనుషులకు లేదంటున్నారు, వాస్తవంగా అనుకోవచ్చు.
ఎవరు చెప్పారు భయ? అన్యాయం పోయేది. మనుషుల్ని మనం ఎలా కాపాడుకుంటామో అదేవిధంగా మూగ జీవుల్ని కానీ కుక్కల్ని కానీ గేదెల్ని కానీ అన్నిటిని కాపాడుకోవాలి.
అంటే ఒక కుక్క చని కుక్కలు చనిపోతేనే రేణు దేశాయ్.